ఆయన కొంచెం అండి. మా చెన్నం వెంకటేశ్వరరావు గారు మా మామగారు అవుతారు. ఇప్పుడు మా అత్తగారు చెన్నం సామ్రాజ్యం గారు. మా మామగారు పది ఎకరాల పొలం కొన్నారండి. అందులో ఆరు ఎకరాల పొలం అప్పులుండి కొంచెం అమ్ముకున్నారు. అంతా అయిన వాళ్ళకే అమ్మారండి. అయితే వేరే ఆయన షౌకార్లు ఆయనకి యాలెట్ సుబ్బారావు అనే ఆయనకి కౌలుకి ఇచ్చారు. కౌలుకి ఇస్తే ఆయన నేను చేసుకోలేనని చెప్పి ఎర్రం చంద్రారెడ్డి అనే ఆయనకి ఆయన కూడా కౌలుకే ఇచ్చారు. కౌలుకే ఇచ్చుంటే చానాళ్ళ నుంచి చేసుకుంటున్నారు. మా అత్తగారు, మా మామగారు, మా వారు ఈ మధ్యనే కరోనా, రెండో కరోనా అప్పుడు చనిపోయారండి. చనిపోయిన తర్వాత ఇంకా కౌలిస్తున్నారులని మేము ఏమి పట్టించుకోకుండా ఊరుకున్నాము. మొన్న ఈ మధ్య పొలం అమ్ముకుందామని చెప్పి మేము అమ్ముకుంటే ఆ అడుగుదామని వెళ్తే పొలం మీ పేరు లేదమ్మా, ఎర్రం చంద్రారెడ్డి అనే ఆయన పేరు మీద, ఎర్రం యోగిరెడ్డి అనే ఆయన పేరు మీద ఆన్లైన్లో ఉంది అని అని చెప్పి చెప్పారు. అదేంటండి మా పొలం ఆయన పేరు ఉండడం అని అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్లో మేము అర్జీ పెట్టుకున్నామండి. అది మా పొలము, కొంచెం ఎంక్వైరీ చేయండి అని చెప్పి. తర్వాత అది అలా నడుస్తూ ఉండగానే ఎర్రం చంద్రారెడ్డి గారు, ఎర్రం అమీర్ రెడ్డి అని ఆయన, ఆయన ఎంఏఓ ఉండి దుర్గి మండలానికి, ఆయన పెద్ద కొడుకు చంద్రారెడ్డి గారికి, యోగిరెడ్డి అని ఆయన ఎన్ఆర్ఐ అండి. అతను అమెరికా నుండి వచ్చి వాళ్ళు పార్టేషన్ సెటిల్మెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి మన నాలుగో తారీఖు. అందుకని మేము ఇప్పుడు ఎస్పీ ఆఫీస్లో అక్కడ అర్జీ పెట్టుకున్నామండి. రిజిస్టర్ ఆఫీస్లో కూడా అర్జీ పెట్టుకున్నాము. అందుకని మీకు కూడా చెప్దామని ప్రెస్
మా పొలం మాకు మాకు న్యాయం జరుగుతుందని.
మాకు న్యాయం జరుగుతుందని మీ దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది.
నా పేరు చెన్నం సామ్రాజ్యం. మాది బ్రాహ్మణపల్లి, కాలువకాడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మా ఇల్లు. మాది పొలం పది ఎకరాల పొలం. మా ఆయన ఆరు ఎకరాలు అమ్మాడు, నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు ఎకరాలు మేము కౌలుకి ఇచ్చాము. కౌలుకి ఇస్తే కౌలు చేసి మా ఆయనకి తీసుకున్నారు. ఆయన పోయినాక మేము అది ఆన్లైన్లో
ఎవరికి ఇచ్చారు కౌలుకి?
ఆలేటి సుబ్బారావు గారికి మేము కౌలుకి ఇచ్చాము. కౌలుకి ఇస్తే అతను ఎర్రరెడ్డి చంద్రారెడ్డి గారికి ఆయన ఇచ్చుకున్నాడు. ఇచ్చుకుంటే ఇదేంటి అని అడిగాం. అడిగితే మేము నేను చేయలేనులే మావా, నేను అతనికి ఇచ్చుకున్నాడు అని నేను చెప్పాడు. చెప్తే మేము సరేలే మా కౌలు మనకి వస్తుంది కదా అని ఊరుకున్నాం. ఇంకా ఆయన ఏం చేశాడు, ఆన్లైన్లో ఎక్కించేసుకున్నాడు. తర్వాత ఇంకా మాకు మొన్న ఈ మధ్య పొలం అమ్ముదామని చెప్పి మేము వెళ్ళామండి. వెళ్తే ఆ పొలం అమ్ముదామని చెప్పి మీ పేర్లు లేదమ్మా, ఎర్రరెడ్డి చంద్రారెడ్డి పేరు ఉంది ఇది అని అన్నారు. అంటే అదేంటి మా పొలం కదా అది, ఆయన మా దగ్గర కొనలేదు కదా అని చెప్పి మేము వెళ్ళి మేము అది అర్జీ పెట్టుకున్నాం. ఎవరికి, ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టుకున్నాం.
పెట్టుకుంటే మొన్న నాలుగో తారీఖు కొడుకులు ఇద్దరు పేరున, ఆయన పేరున, ముగ్గురు పేరున, ఆయన కొడుకు చిన్న కొడుకు ఆయన
ఎవరు?
పెద్ద కొడుకు
ఎర్రరెడ్డి చంద్రారెడ్డి,
ఎర్రరెడ్డి,
పెద్ద కొడుకు ఎర్రరెడ్డి అమీర్ రెడ్డి,
పెద్ద కొడుకు ఎర్రరెడ్డి అమీర్ రెడ్డి, చిన్న కొడుకు
యోగిరెడ్డి.
చిన్న కొడుకు యోగిరెడ్డి, ఆ చంద్రారెడ్డి, ముగ్గురు పేరున రిజిస్టర్ చేయించుకోండి మొన్న ఈ నెలలో నాలుగో తారీఖు.
పెద్ద కొడుకు వచ్చేసి మండల వ్యవసాయ అధికారి,
పెద్ద కొడుకు వచ్చేసి మండల అధికారి.
మీకు ఎక్కడదమ్మా భూమి?
మండల మండల
మీకు ఎక్కడదా భూమి?
మా ఆయన కొన్నారండి. మా కష్టాలు
ఎప్పుడు, ఏ సంవత్సరంలో?
పంతొమ్మిది వందల తొంభై రెండు
పంతొమ్మిది వందల తొంభై రెండులో కొన్నాడు. పది ఎకరాలు పొలం కొని మేము వ్యవసాయం చాలా పొలం వ్యవసాయం చేసాం. చేసినాక తర్వాత మాకు కొద్దిగా నష్టాలు వచ్చి కొంత అమ్ముకున్నాం. అది ఫ్లాట్లు పెట్టారు, ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకున్నారు పిల్లలకి ఇస్తే. ఇంకా ఏది ఎర్రరెడ్డి,
ఇంకా నాలుగు ఎకరాలు ఉంటే.
ఎర్రరెడ్డి ఎర్రరెడ్డి యోగిరెడ్డి
ఇంకా నాలుగు ఎర్రరెడ్డి యోగిరెడ్డి
చిన్న కొడుకు పేరు మీద ఆన్లైన్ ఎక్కించాను.
చిన్న కొడుకు చిన్న కొడుకు పేరు మీద ఆన్లైన్లో ఎక్కించుకున్నారు. ఆ మొన్న నాలుగో తారీఖున ముగ్గురు పేరున, ఇద్దరు కొడుకుల పేర, చంద్రారెడ్డి పేర, ముగ్గురు కొడుకుల పేర రిజిస్టర్ చేయించుకున్నాడు. వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. ఏ ఉద్యోగాలు?
వ్యవసాయ అధికారి మండల.